తిరుమల శ్రీవారిమెట్టు మార్గంలో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఆటోవాలాలు స్వలాభం కోసం చెబుతున్న మాటలు భక్తులకు శాపంగా మారుతున్నాయి. కొండపైకి వెళ్లకుండానే కిందే భక్తులను నిలువు దోపిడీ చేస్తున్నారు ఆటోవాలాలు. టైం స్లాట్ టికెట్లు తీసేస్తామంటూ Tirupati నుంచి శ్రీవారిమెట్టుకు భక్తులను తరలిస్తున్నారు ఆటోవాలాలు. శ్రీనివాసమంగాపురం నుంచి శ్రీవారిమెట్టు వరకు ఒక్కో భక్తుడి నుంచి ఐదు వందలు వసూలు చేస్తున్నారు. దీంతో శ్రీవారిమెట్టు మార్గం వద్ద భక్తుల తాకిడి పెరిగింది. అక్కడ రోజుకు టైం స్లాట్ దర్శన టికెట్లు మూడు వేల వరకే ఇస్తున్నారు. అయితే పదివేల మంది భక్తులు అక్కడికి చేరుకున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కార్తీక్ అందిస్తారు.
తిరుమల శ్రీవారి దర్శనార్థం వస్తున్నటువంటి భక్తులను తిరుమలకు వెళ్లకుండానే నిలువు దోపిడీకి గురి చేస్తున్నారు ఆటో వాళ్ళు. Tirupati లో దాదాపు ముప్పై వేలకు పైగా కూడా ఆటోలు ఉన్నప్పటికీ ముఖ్యంగా Tirupati రైల్వే స్టేషన్ శ్రీనివాస మంగాపురం నుంచి ఏదైతే శ్రీవారి మెట్టు వెళ్లేటువంటి భక్తులందరినీ కూడా ఆటో వాళ్ళు పెద్ద ఎత్తున దోచుకుంటున్నారనేటువంటి విమర్శలు అయితే ఈ మధ్య కాలంలో ఎక్కువ అవుతున్నాయనే చెప్పాలి. భక్తుల నుంచి ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం మనం రైల్వే స్టేషన్ ప్రాంతంలోనూ ఇలా తిరుమలకు వచ్చేటువంటి వివిధ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులందరూ కూడా ఇటు రైల్వే స్టేషన్ వద్ద నుంచి కూడా తిరుమలకు వెళ్లేటువంటి అవకాశం ఉంటుంది. అలా ఏదైతే శ్రీవారి మెట్టు మార్గంలో నుంచి కొండపైకి వెళ్లేటువంటి భక్తులందరికీ కూడా టీటీడీ ప్రతిరోజు కూడా మూడు వేలకు పైగా కూడా టోకన్లు అనేది కూడా జారీ చేస్తూ ఉంటుంది. అయితే ఆ టోకన్ల కోసం అనేది కూడా చాలా డిమాండ్ ఎక్కువ అనేది ఉంటుంది. ఎవరైతే ముందు వెళ్తారో వారికే టికెట్లు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి వారందరినీ కూడా ఆసరాగా చేసుకుని వచ్చేటువంటి భక్తులకు ముఖ్యంగా రైల్వే స్టేషన్ వద్ద ఉన్నటువంటి ఆ సమీప ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆటో వాళ్ళల్లో కొందరు మాత్రమే ఈ యొక్క దందాకు పాల్పడుతున్నారు. వచ్చే ప్రయాణికులకు మీకు త్వరగా కూడా టోకన్లు అనేది ఇప్పిస్తామంటూ కూడా Tirupati రైల్వే స్టేషన్ నుంచి నేరుగా కూడా ఏదైతే శ్రీనివాస మంగాపురానికి తీసుకువెళ్తున్నారో శ్రీవారి మెట్టు వద్ద దించేసిన తర్వాత వారి దగ్గర నుంచి ఒక వ్యక్తి నుంచి దాదాపు ఐదు వందల నుంచి మూడు వందల వరకు కూడా వసూలు చేస్తున్నారనేటువంటి ఆరోపణలు అయితే ఎక్కువయ్యాయి. ఈ మధ్య కాలంలో వరుసగా ఇటు టీటీడీ పోలీసులు హెచ్చరికలు జారీ చేసినప్పటికీ కూడా కొద్ది మంది ఆటో వాళ్ళ తీరు మాత్రం మారలేదనే చెప్పాలి. వారి కారణంగానే ఈ యొక్క ఇబ్బందులన్నీ కూడా ఎదురవుతున్నాయనేటువంటి ఆరోపణలు అనేది కూడా పెద్ద ఎత్తున వస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో భక్తులకు పెద్ద ఎత్తున ఇలాంటి దందాకు పాల్పడుతూ టోకన్లు ఇస్తామని చెప్పి ముందుగా మీరు వెళ్తే మీకు అన్ని కూడా ఏదైతే స్వామివారి టోకన్లు లభిస్తాయనేటువంటి ఆశతో ఉన్నటువంటి వారందరినీ కూడా ఎక్కించుకుని ఇక్కడి నుంచి నేరుగా శ్రీవారి మెట్టు దగ్గర వదిలేస్తారు. అలా రోజుకు ఒక ఆటోకు ఎంత కాదన్నా ఏడు నుంచి ఎనిమిది మంది వరకు ఎక్కించుకుంటూ కూడా దాదాపు నాలుగైదు వేల రూపాయలను ఏదైతే తెల్లవారుజామునే ఈ యొక్క దందాను ఒక్కో ఆటో వాళ్ళు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఇది కొద్ది మందే చేస్తున్నారు, అందరూ కూడా కాదు. ఎందుకంటే అలాగా దందాలకు పాల్పడేటువంటి ఆటో వాళ్ళు ఆ డ్రైవర్లు అందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలనే డిమాండ్ అయితే భక్తుల నుంచి పెద్ద ఎత్తున వస్తుంది. కెమెరా పర్సన్ మనీతో కార్తిక్ NTV, Tirupati నుండి.